హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి. నిత్య దీపాలు పెట్టుకున్న వాళ్ళకి రోజు దీపం పెట్టుకుంటే ఆ నిండుతనం చాలా చాలా బాగుంటుంది కదా మనసుకి. దీపం పెట్టాలంటే ఇల్లు శుభ్రం చేసుకోవాలి, పాచి గిన్నెలు తోమాలి, బయట కడిగి ముగ్గు పెట్టాలి. ఇవన్నీ చేసుకుంటే మన ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది. పరుపు గట్ట శుభ్రపరచుకోవాలి, మనం శుద్ధిగా ఉండాలి. అంటే మనకు కూడా నీట్నెస్ అనేది వస్తుంది కదా. అంటే దీపం పెడితే మనం కూడాను శుద్ధి అవుతున్నాం అక్కడ, అంతే కదండి. ఆ దీపం చూస్తుంటే మనకి ఏదైనా బాధ కలిగినా, ఏదైనా దిగులుగా ఉన్నా కూడాను ఆ దీపాన్ని చూస్తే మనకి ఒక వైబ్రేషన్ కలుగుతుంది. నేనున్నాను, నీకేం కాదులే అని ఆ దైవమే మనకి ఏదో చెప్తున్నట్లుగా, ఒక ధైర్యం ఇస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది, అంతే కదా. నేను ఈరోజు మీ ముందుకి ఈ వీడియో ఎందుకు తెచ్చానంటే, నా పూజ సామాన్లు ఏ విధంగా ఉన్నాయి, ఏవేవి నేను తెచ్చిపెట్టుకున్నాను, ఇంకా కొత్తగా ఏం కొన్నాను ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి వాటి గురించి విశేషంగా ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈ బింది ఉంది కదా, ఈ బిందెతో చిన్న బిందె అనమాట. చిన్న బిందెతో నిండుగా నీరు పెట్టుకొని నేనైతే ఆ దేవుడి గదిలో పెట్టుకుంటాను. దేవుడి గది అంటే నాకు చిన్న బల్ల ఉంది, ఆ బల్ల దగ్గర అయితే పెట్టుకుంటాను. ఇలా చిన్నగా ముగ్గులు పెట్టుకొని నిండుగా నీరు వేసుకుని అందులో పువ్వులు పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. ఇంకా మా పెరట్లోనైతే తులసి మొక్క అయితే నేను నాటుకున్నాను. విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండింటిని ఒక దాంట్లో పెట్టి నాటుకున్నాను అనమాట. అందులోనికి దాన్ని అక్కడికి ఏ కాకిలు గట్ట ఈ దీపాన్ని అయితే ఎత్తుకెళ్ళకుండా ఆ మూతుని ప్రమిద అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మనకి మిగతా సామాన్లు ఏవైతే కావాలో అవన్నీ ఆ ప్లేట్లో పెట్టి నేనైతే అమర్చుకొని అక్కడైతే దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకా మనకి లక్ష్మీ స్వరూపాలు అని చెప్పి అంటారు కదా, ఈ రాళ్ళు, ఈ నాలుగు రాళ్ళు కూడా నేను తీసుకున్నాను అనమాట. ఇవైతే మనకి ఆన్లైన్లో కూడా చాలా బాగా దొరుకుతున్నాయి, చాలా నిండుగా ఉంటున్నాయి అవి కూడాను. ఇవి నేను తీసుకున్నాను, బయట తీసుకున్నాను. ఇవి ఫోర్ హండ్రెడ్ పడ్డాయి నాకు నాలుగు కూడా అనమాట. వీటిని కూడా నేను నిండుగా బొట్లు పెట్టుకొని నా దేవుడి బల్ల దగ్గర అయితే పెట్టుకుంటాను. చాలా నింపుగా ఉంటాయి చూడ్డానికి. వీటిని మనం పెయింట్ ఉంటుంది కదా, పసుపు పెయింట్ వేసుకొని నిండుగా మనము ఎర్ర పెయింట్తోని ముగ్గులు పెట్టుకొని, తెల్ల పెయింట్తో కానీ ముగ్గులు పెట్టుకున్నా అలాగా నీట్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు కడుక్కున్నట్లు చేసుకున్నట్లు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి పూజించేవే కాబట్టి మనం తులసి కోటకి ఎలాగైతే పెయింట్ వేసుకొని ముగ్గు పెట్టుకుంటామో అలాగే వీటిని కూడా వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇవి కొంచెం పసుపు రాసుకొని ఇలాగ ఎప్పటికప్పటికి ఇలాగ ముగ్గులు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలానే ఉంచేసాను. రాళ్ళుగా ఉంటే నిండుగా అనిపిస్తుందని అలా వేసుకున్న పెయింట్లు వేసుకున్నా నో ప్రాబ్లం అండి, అలా కూడా వేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇంకా మనకి లక్ష్మీదేవి స్వరూపాలని చాలా ఉంటాయి. వాటన్నిటిని మనము మనకు తోచినంత వరకు తెచ్చిపెట్టుకోవచ్చు. ఇంకా కవ్వం అని చెప్పి, ఇంకా చిట్టి గాజులు అని చెప్పి ఇంకా అవన్నీ కూడా నేను కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను. ఎందుకంటే నా బల్ల సరిపోదు కదా, అందుకని చెప్పి నాకు వీలైనంత వరకు తెచ్చిపెట్టుకుంటున్నాను అనమాట. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇది కూడాను నేను ఎప్పటి నుంచి కోరుకుంటున్న కోరిక అనమాట, ఎప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట ఇలా ఏడుకొండల స్వామికి ఇంటి దగ్గర తెచ్చుకోవాలని. ఇందులో నేను బ్లాక్ తీసుకోవాలనుకున్నాను, నాకు అది బాగా సెట్ అవ్వలేదు. ఇంకా లక్ష్మీదేవి కూడాను మనకి ఈ రూపంలోనే రెండు కూడాను పంచవర్ణ రూపాల్లో తీసుకుందామని చెప్పేసి రెండు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి మా లక్ష్మీదేవి ఎంత నిండుగా ఉంది చూసారా, పీట మీద కూర్చొని. ఈ రెండు ఇంకా నాకు సెట్ అయ్యాయి. ఇంకా నేను ఎంత వెతికాను ఇంకా బెటర్గా దొరుకుతాయని చెప్పేసి నాకు దొరకలేదు. ఇంకా ముందుగానే చూసుంటారు కదా లక్ష్మీదేవి బొమ్మ. ఇంకా నా దగ్గర వెండిది కూడా ఉంది లక్ష్మీదేవి, ఇంకా అన్నపూర్ణమ్మ, ఇంకా వినాయకుడు కూడా తెచ్చిపెట్టుకున్నాను. అవన్నిటిని ఒక దాంట్లో ఒక ప్లేట్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా వినాయకుడిది ఇది కూడా నాకు చాలా బాగా అనిపించింది చూడగానే. ఇంకెప్పుడైనా పూజలు గట్రా పెడితే అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అది ఇంకా సపరేట్గా తెచ్చుకున్నాను అనమాట. ప్రతి దేవుడిని మనం ఒక పళ్ళెంలో కానీ ఒక పీట మీద కానీ పెట్టుకోవాలి, కిందనైతే పెట్టకూడదు. మనం
మనం దీపపు కుందిని కూడాను ఒక
పళ్ళెం పళ్ళెం మీద పెట్టాలన్నమాట, కిందన పెట్టకూడదు. కిందన పెడితే ఆ దీపాన్ని అవమానించినట్లే అవుతుందట. అలా అని చెప్పి మనము ఒక తమలపాకైనా కనీసం పెట్టుకోవాలన్నమాట ఆ దీపపు కుందికి కిందనమాట. ఇదిగోండి ఈ ప్లేట్లు కూడా నేను రీసెంట్గా తీసుకున్నవేని, వాటికి అవి పెట్టడానికి అని చెప్పేసి తీసుకున్నాను. నేను ఈ ఏడుకొండల స్వామిది ఒక పీట మీద పెట్టాలని చెప్పేసి చూస్తున్నాను, మంచి పీట కోసం అని చెప్పేసి చూస్తున్నాను.
ఇది
ఇంకా కామాక్షి అమ్మవారి దీపపు కుంది కూడా నేను తీసుకున్నాను అనమాట. ఇది మనము మంగళవారము శుక్రవారము ఈ విధంగా పెట్టుకోవచ్చు, దీపం పెట్టుకోవచ్చు, నెయ్యి దీపం అలాగా పెట్టుకోవచ్చు అనమాట మన నార్మల్ దీపాల దగ్గర. లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చి పెట్టుకున్న తర్వాత ఇంకా ఈ ఐరావతాలు కూడా ఖచ్చితంగా ఉండాలి కదా. ఈ ఐరావతాలు అనేవి ఎనిమిదట మొత్తము. ఆ ఎనిమిది కూడాను మనకి లక్ష్మీదేవికి క్షీరం నుంచి లక్ష్మీదేవి పుట్టిన తర్వాత, అదే సముద్రం నుంచి పుట్టిన తర్వాత ఆ లక్ష్మీదేవికి గంగా స్నానం చేయించడానికి ఈ ఈ భూమండలాన్ని మోస్తున్న ఈ అష్టదిగ్గజాలు ఈ ఎనిమిది కూడాను, ఎనిమిది ఏనుగులు కూడాను స్వచ్ఛమైన గంగాదేవిని తెచ్చి లక్ష్మీదేవికి మంగళ స్నానం అయితే చేయించారనమాట. అందుకు చిహ్నంగా లక్ష్మీదేవి ఈ ఏనుగుల కుంభస్థలంలో కూడా నేను నివాసం ఉంటాను అని చెప్పిందట. అలా వరం అయితే ఇచ్చింది ఆ ఏనుగులకు. అందుకని ఏనుగులు ఎప్పుడు కూడాను లక్ష్మీదేవి ఫోటోల్లో అని కానీ ఎక్కడైనా కూడాను మనకి పక్కన కానీ పెడుతూ ఉంటారు. అందుకని నేను తీసుకున్నాను. ఇంకా ఈ కుబేరుని కూడా నేను తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అందులో కొంచెం వాటర్ వేసుకొని మనం పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది కూడాను లక్ష్మీదేవి స్వరూపమేని. ఇది కూడాను వాస్తుకి దీనికి కూడాను వాడుతారట చాలా వరకు. ఇంటికి ముందుగా అంటే ఎదురుగా మనము కనిపించేలాగా ద్వారం ముందుగా కనిపించేలాగా పెట్టుకుంటారనమాట. దేవుడి బల్ల మీద కూడా పెట్టుకోవచ్చు. అందుకోసం అయితే నేను తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఇది చూసారా, నా చిన్ని లింగము ఎంత ముద్దుగా ఉందో.
ఇదైతే నేను అస్సాం నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇది గౌహతి దగ్గర మనకి కామాఖ్య టెంపుల్ ఉంటుంది కదా, అది శక్తిపీఠం ఉంటుంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత నాకు ఇది చాలా ఇష్టంగా అనిపించింది, నాది అనిపించింది చూడగానే ఇంకా తీసేసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఆ నంది కూడాను చాలా ముద్దుగా ఉన్నాయి. వీటికి అభిషేకం చేయడానికైతే చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఒక చిన్న ప్లేట్ కూడా తీసుకున్నాను.
ఇంకా బేల్పత్రాలు అయితే ఉండాలి కదా మన శివునికి ఇష్టమైనవి, అవి అయితే మనకి ఇక్కడ దొరకట్లేదు. అందుకని చెప్పేసి వెండివి తీసుకున్నాను, ఒక మూడు తీసుకున్నాను. ఆ బేలపత్రాలు నిత్యం అక్కడ ఉండిపోయేలాగనమాట అక్కడ పెట్టేసుకుంటాను. ఇంకా అభిషేకం చేసుకొని ఇంకా అవి కొంచెం వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవడం అన్నీ అలాగైతే పెట్టుకుంటాను. నాకు అది చూడగానే చాలా బాగా అనిపిస్తుంది, కళ్ళకి నింపుగా అనిపిస్తుంది. అది కూడాను నా పూజ బల్ల మీద పెట్టేసుకుంటాను అనమాట. ఇలాంటి విగ్రహాలు ఇంటికి తెచ్చిపెట్టుకోకూడదు అని చెప్పి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. నాకు చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. ఇంకా అందరినీ అడిగి అందరినీ సంప్రదించి చాలా వీడియోస్ చూసి ఇంకా తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా నా మనసు కూడా ఒప్పలేదు, ఏదైనా కానీ మనకు మనసు నింపుగా ఉంటుంది కదా అలాగని చెప్పేసి తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అవి కూడాను ఇక మనం పిటికీలు బిగించిన తర్వాత మన బొటన వేలిని చిటిక వేలిని పైకి లేపాక ఎంత హైట్ ఉందో ఆ హైట్లో ఆ హైట్ మించకూడదనేసి అయితే చెప్పారనమాట. అది కూడాను ఇప్పుడు ఇంటి గృహిణి హస్బెండ్ అనమాట. హస్బెండు అలా పిటికలు బిగించాక ఆ హైట్ ఏదైతే వేలు పె ఎత్తుతారో ఆ హైటు మించకూడదనేసి తెలిసిందనమాట. అలా తెలిసిన తర్వాత ఇంకా ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగలేదు, వెళ్ళి తీసేసుకున్నాను. అవన్నీ కూడాను ఆ హైట్కి తక్కువలోనే ఉంటాయి. ఆ హైట్కి మించి కూడాను చేసుకోవచ్చు. హైట్ ఎందుకు మించకూడదు అంటున్నారంటే నిత్యము దీపాలు ఉండాలి, అభిషేకాలు ఉండాలి, వాటికి ప్రసాదాలు పెట్టాలి ఆ దేవుళ్ళకి, అందుకని చెప్పేసి ఉండకూడదు అంటారు. నిత్య దీపాలు పెట్టని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకనమాట, అలాంటి పనికిరావు. మనమైతే నిత్య దీపాలు పెట్టుకుంటాం కదా, ఇంట్లో నిండుతనం ఉంటుంది కాబట్టి చక్కగా తెచ్చిపెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. నా మనసుకు అది కావాలనిపించింది కాబట్టి నేను ఖచ్చితంగా తీసేసుకున్నాను. ఇదిగోండి లక్ష్మీదేవి దగ్గర ఇలా ఏనుగులు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం హైట్ అయితే తీసుకుంటాను ఖచ్చితంగా. ఇంకా మనం దేవుడి పటాలకి బొట్టు పెట్టేటప్పుడు ఇలాగా రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, రింగ్ ఫింగర్తో మాత్రమే పెట్టాలి. ఇంకా బయట వాళ్ళకి బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టడం అయితే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కర్మలు వాళ్ళకే ఉండిపోతాయి. ఇంకా ఏ వేలుతో పెట్టినా కూడా వాళ్ళ కర్మలు అయితే మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మనం పెట్టుకునేటప్పుడు
మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, మిడిల్ ఫింగర్తో పెట్టుకోవడము అలవాటు చేసుకోవాలి. ఇదైతే పంతులు గారు చెప్తూ ఉంటారు కదా చాలా వీడియోస్లో కూడాను, ఒకసారి మీకు గుర్తు చేద్దామని అయితే చెప్పాను అదనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అనే వాటికి ఇలాంటివి సూచకాలన్నమాట. అక్కడ మన దేవుడు బల్ల దగ్గర కానీ దేవుడు గదిలో కానీ మంచి సువాసన అయితే రా వస్తుంది. లక్ష్మీదేవి నివాసం ఉంటే ఖచ్చితంగాను మంచి సువాసన వస్తుంది. ఇంకా మనం పెట్టుకున్న పువ్వులు కానీ ఏవైనా కానీ కింద పడ్డము, మనం పెట్టిన విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ కొంచెం పక్కకు జరగడము ఇలాంటివి జరుగుతూ ఉన్నట్లయితే మీరు కూడా గమనించండి.
అవన్నీ చిహ్నాలు అనమాట. అవన్నీ జరగటం లేదంటే లేనట్లు కాదు, లక్ష్మీదేవి నివాసం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు కొన్ని సందర్భాల్లో జరుగుతాయి, కొన్ని సందర్భాల్లో జరగవు. మనం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండం కదా అలాగని. సో అదనమాట. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి.
And thank you for watching.